మకర రాశి వారి యొక్క వార ఫలాలు చూసుకున్నట్లయితే 22 జూన్ 2025 ఆదివారం నుంచి 28 జూన్ 2025 శనివారం వరకు మకర రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వార ఫలాలు తెలుసుకుందాం. ఈ వారంలో ద్వితీయంలో రాహు, తృతీయంలో శనైశ్వరుడు, అర్ధాష్టమ చంద్రశుక్రులు సంచారం, షష్టమంలో రవిబుధ గురులు సంచారం, అష్టమ కుజుకేతులు సంచారం. అన్నింటా అనుకూల పరిస్థితులు మకర రాశి వారు కలుగుతున్నప్పటికీ ఆరోగ్యపరమైన విషయాల్లో కాస్త శ్రద్ధ తీసుకోవటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. మరి అష్టమంలో కుజుకేతులు సంచారం వల్ల అన్నీ బాగున్నప్పటికీ ఆర్థికపరమైనటువంటి సహాయ సహకారాలు ఆలస్యంగా జరగటం, ఆర్థిక నష్టాలు కలగటం, మరి ఇచ్చిన డబ్బులు సమయాన్ని తిరిగి రాకపోవటం, మానసికమైనటువంటి ధైర్యం ముందు ఉన్నప్పటికీ కూడా వృత్తిపరమైన విషయాల్లో కొంత ఆర్థికంగా ఇబ్బందులు కలగటం అనేది ఈ రాశి వారికి తగ్గేటువంటి పరిస్థితులు మనం జాగ్రత్తలు పాటించాల్సిన రాశిగా చెప్పుకోవచ్చు. ఇక మకర రాశి వారికి తృతీయ శనైశ్వరుడి సంచారం వల్ల అందరి సహాయ సహకారాలు లభిస్తాయి. కుటుంబంలో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. షష్టమంలో ఉండేటువంటి రవిబుధ గురుల వల్ల శుభమూలకమైనటువంటి ఖర్చు స్థానం పెరుగుతుంది. శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. వృత్తిపరమైన మార్పులు చేసుకుంటారు. గతంలో ఎప్పుడో ఆగిపోయిన వ్యవహారాలు పునః ప్రారంభం చేసుకుంటారు. పిత్రార్జితం ఆస్తి వ్యవహారాల్లో మీకు అనుకూల పరిస్థితులు కలుగుతాయి. బంధు సంబంధితమైన విరోధం తొలగిపోతుంది. మీకు జరిగిన నష్టం, మీ మీద పడ్డ అపనిందలు తొలగి మీ గౌరవం అనేది ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అర్ధాష్టమ చంద్రశుక్రుల సంచారం వల్ల విలాసవంతమైన కార్యాచరణ కలుగుతుంది. కుటుంబీకులతో ఆనంద ఉత్సాహాలతో గడుపుతారు. వస్తువాహన క్రయ విక్రయాలు చేసుకుంటారు. ఆర్థిక నష్టాలు తగ్గించుకునే పరిస్థితిలో ముందుకెళ్ళండి. ఇక ముఖ్యంగా రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ రంగాల్లో ఉండేవారు, ఫైనాన్స్, లీగల్, కోర్ట్ స్పెక్యులేషన్స్ లాంటి సమస్యల్లో ఉండేటువంటి వారికి సమస్య పెంచుకోకుండా దైవ బలంతో సమయాన్ని తీసుకుని నిర్ణయాలు తీసుకోవటం వల్ల నష్టాన్ని తగ్గించుకునేటువంటి అవకాశం ఉంది. అంటే మకర రాశి వారికి ముఖ్యంగా గతంలో తీసుకున్న నిర్ణయాలు, గతంలో జరిగిన నష్టాలు, గతంలో ఇచ్చిన డబ్బులు, వీటి రీత్యా వచ్చేటువంటి నష్టాల రీత్యా ఈ వారంలో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. అంటే ఈ వారంలో వచ్చే సమస్య కానప్పటికీ గతంలో వచ్చినటువంటి సమస్య ఇప్పుడు మీ మీదకి రాకుండా తగిన శ్రద్ధ పాటించండి. అష్టమ కుజకేతులు సంచారం వల్ల మంచిగా ఉన్న సంబంధాలు కాస్త ఇబ్బందులు కలుగుతాయి. అన్యోన్య దాంపత్యంలో వచ్చే కొద్దిపాటి సమస్యల వల్ల మనసుకు అసంతృప్తి వాతావరణం కలుగుతుంది. వీటి రీత్యా ఉపశమనాన్ని పొందడానికి గ్రహశాంతి, చక్కగా దైవిక బలాన్ని పెంచుకోవడం వల్ల మకర రాశి వారి విజయాలు పొందుతారు. ఈ వారం ప్రారంభంలో విద్యార్థులకు అనుకూల పరిస్థితులు ఉంటాయి. కార్మికులకు, కర్షకులకు శ్రమకు తగిన ఫలితాలు పొందుతాయి. చిన్న తరహా వృత్తి వ్యాపారస్తులకు ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. మకర రాశి వారికి అష్టమ కుజుకేతుల యొక్క సంచారం వల్ల ప్రయాణాలు, వస్తు వాహన క్రయ విక్రయాలు, రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ రంగాల్లో ఆగిపోయిన గృహాలను పునర్నిర్మించుకునేటువంటి విషయాలు, రుణాలు తీసుకునేటువంటి విషయాల్లో కూడా ఒత్తిడిని తగ్గించుకునేటువంటి పరిస్థితికి పరిహారాలు చేసుకోవడం చెప్పదగ్గ సూచన. ఇక మకర రాశి వారి ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఇక ఈ రాశి వారికి ఈ వారం ప్రారంభం నుంచి దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. అవసరమైతే దుర్గా సప్తశతి పారాయణ కూడా అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. మనోధైర్యం పెరుగుతుంది. దైవిక కార్యాచరణలో పాల్గొంటారు. పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు. ప్రతిరోజు చక్కటి ఆలయాన్ని దర్శనం చేయండి. శనైశ్వరుడు అనుకూల పరిస్థితి కలిగిస్తాడు. దీర్ఘకాలిక సమస్యలు ఉపశమనం కలుగుతాయి. నడువు నుంచి కింద భాగంలో వచ్చేటువంటి సమస్యలకు ఉపశమనం కలుగుతుంది. ఈ వారాంతంలో మీరు చక్కటి శుభవార్తలు వింటారు. వారం ప్రారంభంలో వచ్చే అపనిందలు, అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. కోర్టు వ్యవహారాల్లో మీరు తీసుకునే నిర్ణయాన్ని బట్టి విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అష్టమ కుజకేతుల సంచారం వల్ల వస్తు వాహన క్రయ విక్రయాలు, చేసేటువంటి ఉద్యోగాన్ని వదిలేసి ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీలు కోరుకునేటువంటి వారు కాస్త సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం వల్ల చక్కటి విజయాలు సాధించుకుంటారు. ఇప్పటికన్నా మంచి ప్రమోషన్స్, మంచి అవకాశాలు, మంచి ప్లేస్మెంట్ వచ్చేటువంటి వారు సమయాన్ని తీసుకోవటం వల్ల మకర రాశి వారు అనుకున్న దానికన్నా ఎక్కువ విజయాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాల వారికి ప్రోత్సాహకరమైన వాతావరణం లభిస్తుంది. ద్వితీయ రాహు సంచారం వల్ల ఖర్చు స్థానం పెరుగుతుంది. అనవసర ఖర్చులు, అనవసర వ్యవహారాల్ని మీరు అధిగమించడం వల్ల మకర రాశి వారి విజ్ఞతతో చక్కటి శుభఫలాలు పొందుతారు. ఈ రాశి వారికి ప్రతిరోజు కూడా ఓం శ్రీ దుర్గాయై నమః అనేటువంటి నామాన్ని జపం చేయండి. దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. వల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన మంగళవారం రోజు చేసుకోవటం వల్ల మకర రాశి వారికి ఆశించిన మేరకు చక్కటి శుభ ఫలితాలతో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.